అందరికీ నమస్కారం. నా పేరు కళ్యాణి. మేము తిరుపతిలో ఉంటాము. ఉగాది పండగ మీద ఒక చిన్న కవిత. తిమిరాని పారద్రోలే ఉషోదయంలా, చిగురుటాకుల ఊయలలో, నవరాగాల కోయిలలా అడుగడుతున్న ఉగాదికి స్వాగతం. ప్రకృతిని పులకరింపచేసేదే చైత్రం. జీవితంలో కొత్త ఉత్సాహం నింపుతూ పలకరించేదే ఉగాది పర్వదినం. షడ్రుచుల సమ్మేళనంలా నిలవాలి మన బంధాలు పదిలంగా కలకాలం. ఆత్మీయ అనుబంధాన్ని గుర్తు చేస్తున్న పండగ ఇది. గుండెల్లో ఆనంద క్షణాలు నిండే పండగ ఇది. కొత్త ఆశలను చిగురింపచేస్తూ, కొత్త ఊహలకు ఊపిరి నింపుతూ కొత్త సంవత్సరం వచ్చెను నిత్యనూతనంగా. అది ఏ ఉగాది. అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన భారతీదేవి గారికి మా నమస్సుమాంజలు.
ఎంతో చక్కగా వ్రాసి చదివిన కవిత కళ్యాణి గారిదండి. విన్నారు కదండి. మీకు అందరికీ కూడా నచ్చిందని నేను ఆశిస్తాను. మీరందరూ కూడా చూసినందుకు ధన్యవాదాలు. మీకందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరొక మంచి కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్తే.